Nellore నగరంలోని మినీ బైపాస్లో బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల ఆరవ తేదీ జరిగిన భారీ దోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. ఆరు రోజుల్లో ఛేదించి సొమ్ము మొత్తం రికవరీ చేసి నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. సాంకేతికత ఆధారాలతో కూపీలాగి ఈ దోపిడీ కేసును ఛేదించారు. తొమ్మిది మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి నుంచి పదిహేడు వందల యాభై ఎనిమిది గ్రాముల బంగారు నగలు, రెండు లక్షల ముప్పై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. సొత్తు మొత్తం విలువ సుమారు తొంభై లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు రికవరీ చేశారు. ముద్దాయిలందరూ తిరుపతి జిల్లాకు గూడూరు నియోజకవర్గంలోని గూడూరు, కోట తదితర ప్రాంతాలకు చెందిన వారేనని ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి మీడియాకు తెలిపారు.
ఆరో తారీఖు రాత్రి ఒక కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ యొక్క ముఖ్యాంశాలు ఏంటంటే, ఈ కంప్లైనెంట్కి గోల్డ్ తయారు చేసే ఒక చిన్న పరిశ్రమ లాంటిది ఉంది. గూడూరు, నాయుడుపేట ఇట్లాంటి చోట తీసుకెళ్ళి వాళ్ళకి గోల్డ్ అమ్మడం, మళ్ళీ అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకోవడం చేస్తున్నారు. దీంట్లో భాగంగా ఆరో తారీఖున గూడూరుకి వెళ్ళటం, అక్కడ కొంచెం గోల్డ్ అమ్మటం, మిగిలిన గోల్డ్ని తీసుకొని కొంచెం డబ్బులు తీసుకొని ఆర్టీసీ బస్సు ఎక్కి ఆర్టీసీ బస్ స్టాండ్లో దిగి అక్కడి నుంచి బైక్ తీసుకొని వెళ్ళే క్రమంలో వాళ్ళని అటకాయించి వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే బ్యాగ్ ఉందో ఆ బ్యాగ్ని లాక్కొని వెళ్తారు. ఇది జరిగింది, ఆరో తారీఖున జరిగింది. కంప్లైంట్లో మనకి గోల్డ్ కూడా సుమారుగా కేజీ ఏడు వందల గ్రాములు చీలుక పోయిందని కంప్లైంట్ రావడం జరిగింది. దానిపైన టౌన్ డిఎస్పి అలాగే సిసిఎస్ డిఎస్పి గారు, additional S P crimes, Balajinagar inspector, C C S inspector వీళ్ళందరి ఆధ్వర్యంలో టీమ్గా ఫామ్ అయిపోయి ఇది టెక్నికల్ ఎవిడెన్స్ బేస్డ్గా కేసును ట్రాక్ చేయడం జరిగింది. ఆ గోల్డ్ ఇంటాక్ట్గా సీజ్ చేయడం జరిగింది. దీన్ని ముద్దాయిలను కూడా మనం తొమ్మిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గోల్డ్ షాప్లో పనిచేసే వ్యక్తి, ఇతనికి లైన్ అంటే ఎవరెవరు గోల్డ్ అమ్ముతారు, ఎవరు కొంటారు బాగా తెలుసు అనమాట. ఇతను గోల్డ్ షాప్లో అమ్మే క్రమంలో కొంచెం అప్పుల పాలు అయిపోయినాడు.
Nellore, కడప జిల్లాలో మంచికంటి సూపర్ మార్కెట్ వారి సంక్రాంతి సంబరాల మెగా ఆఫర్. ప్రతి రెండు వేల రూపాయల కొనుగోలుపై ఇచ్చే కూపన్లపై మూడు బంపర్ బహుమతులు. మొదటి బహుమతి ఐదు గ్రాముల బంగారు కాయిన్, రెండవ బహుమతి ఎల్ఈడి టీవీ, మూడవ బహుమతి వాషింగ్ మిషన్. మంచికంటి సూపర్ మార్కెట్ బ్రాంచీలలో పదహారవ తేదీన డ్రా తీస్తారు. ఈ ఆఫర్ పదిహేనవ తేదీ వరకు మాత్రమే. త్వరపడండి.
ఈ వీళ్ళ బంధువు ఏ టూని కాంటాక్ట్ అయినాడు. అయిపోయి నాకు ఇట్లా ఇన్ఫర్మేషన్ తెలుసు, ఎవరు లైన్ పైన వస్తారు, ఎవరు డబ్బులు తీసుకుని వస్తారు, ఎవరు గోల్డ్ తీసుకుని వస్తారు నాకు తెలుసు, ఒక మంచి టీం ఉంటే సెలెక్ట్ చేసి మనం వాళ్ళ దగ్గర నుంచి దాన్ని దొంగిలించవచ్చు అనేది ఒక ప్లాన్ వేసుకుంటారు. దాంట్లో భాగంగా ఈ ఏ టూ ఏం చేస్తాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని కలుస్తాడు. ఏ త్రీ ఏ ఫోర్ ఒక టీం చెప్పండి, మా బంధువు ఇటు చెప్తాడు, ఇన్ఫర్మేషన్ చెప్తాడు, వాళ్ళ దగ్గర తీసుకురావచ్చని. ఈ క్రమంలో ఏ ఫైవ్ నుంచి ఏ ఎయిట్ వరకు, ఏ నైన్ వరకు వీళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు.
సెలెక్ట్ చేసుకుని వాళ్ళని రెక్కీ చేసుకుంటూ వస్తారు. ఒక వన్ మంత్ వరకు రెక్కీ చేశారు. లాస్ట్ సిక్స్త్ నాడు వీళ్ళ దగ్గర నుంచి బ్యాగ్ తీసుకుపోవడం జరిగింది. మనం అందరినీ పట్టుకున్న తర్వాత విచారిస్తే ప్రస్తుతానికైతే ఈ ఏ ఫైవ్ మాకు ఒక డౌట్ వచ్చింది, ఒక బ్యాగ్ పట్టుకోపోయేవాళ్ళు అంత గోల్డ్ ఉంటుందని స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వస్తే కూడా తెలియదు మనకి. సో వీళ్ళు విచారించినప్పుడు తెలిసింది ఏంటంటే వీళ్ళు ఇంతకుముందు చైన్ స్నాచింగ్లో పాల్గొన్నారు ఇక్కడ గూడూరులో. సో ఆ కేసెస్ కూడా రిజిస్టర్ కాలేదు, అంటే కేసెస్ రిజిస్టర్ అయినాయి బట్ వీళ్ళే ముద్దాయిలను అరెస్ట్ చేయలేదు ఇంతవరకు. సో వాళ్ళకు కూడా తెలపడం జరిగింది. ఐదు యాభై ఎనిమిది గ్రాములు గోల్డ్, రెండు లక్షల ముప్పై వేలు క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఇది త్రూ కోర్ట్ ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. సో జాగ్రత్తలు తీసుకోండి, లీగల్గా తీసుకెళ్ళండి, జాగ్రత్తలు తీసుకొని తీసుకెళ్ళండి. Don't I mean take it for granted. మనం ఇంతంత గోల్డ్ రెండు కేజీలు మూడు కేజీలు హై వాల్యూని తీసుకెళ్ళేటప్పుడు ఎవరు తెలుస్తుంది ఏందనేది జాగ్రత్తలు తీసుకొని తీసుకోవాలని చెప్పి మనం గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ కూడా తెలపడం.